జీవితంలో సక్సెస్ అయిన ఒక హీరో తన జీవితంలో ఎంతోమంది జీవితాలని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం, అంగవైకల్యంతో ఉన్న వారి కోసం, అనాథల కోసం, విద్య ఆధారం కోసం అగారం అనే ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. హీరో సూర్య స్థాపించిన అగరం ఫౌండేషన్ భయ్య పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆదివారం రోజు ఒక వేడుక అనేది వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అందులో నిజంగా భయ్య కళ్ళు చెదిరిపోతాయని చెప్పొచ్చు. ఎందుకంటే యాభై ఒక్క మంది డాక్టర్లు అనేది ఈ పదిహేను సంవత్సరంలో తయారు కావడం జరిగిందంట. పద్దెనిమిది వందల మంది ఇంజనీర్స్ అనేది తయారయ్యారంట. ఎనిమిది వేల మందిగా ఆ విద్య అనేది అందించడం జరిగిందంట ఆ ఫౌండేషన్ ద్వారా. నిజంగా సూర్య స్థాపించి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇంతమంది ఆ అనాథలకి, అంగవైకల్యంతో ఉన్న వారికి, ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం విద్యను అందించి ఇంత స్థాయికి తీసుకొచ్చిన సూర్యకు నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి భయ్య. హీరో సూర్య సూర్యుడిలాగా వెలుగుతూ ఎంతోమంది విద్యార్థుల జీవితాలకి వెలుగునిస్తుంది భయ్య, విద్యను అందిస్తూ నిజంగా సూపర్ అని చెప్పాలి. రియల్ హీరో కాదు భయ్య, రియల్ హీరో అని చెప్పాలి.